సారథిలో జై తెలంగాణ,
జోహార్ విద్యార్థి అమరవీరులకు.
సరిపోతాయరా?
తెలంగాణ జై తెలంగాణ.
జోహార్ ప్రజా కళలు, ప్రజా కళలు.
ఈ నెల ఇరవై తొమ్మిదిన Mahabubnagar అంబేద్కర్ కళాభవన్లో జరగబోయే పాటల పల్లకిని విజయవంతం చేద్దాం. నేను నేర్నాల కిషోర్ అన్న సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి పాటల పల్లకిలో పన్నెండు గంటల ప్రోగ్రాం యొక్క ఉద్దేశం ఏంటంటే, అర్హులైన కళాకారులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడమే పాటల పల్లకి యొక్క ఉద్దేశం. మరి అర్హులైన కళాకారులకు ఉద్యోగాలు కావాలని మరి ఈనాటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి రాతపూర్వకంగా అర్హులైన కళాకారులకు ఉద్యోగాలు కావాలని చెప్పడం జరిగింది, రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి గారికి, అదేవిధంగా మా సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వడానికి సానుకూలంగా ఉన్నారు. మరి ఉద్యోగాలు వచ్చేంత వరకు ప్రభుత్వానికి రిక్వెస్ట్గా పాటల పల్లకిలో పన్నెండు గంటలు హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత వరంగల్, ఆ తర్వాత ఖమ్మం, ఆ తర్వాత కరీంనగర్, మరి ఇప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మహబూబ్ నగర్లో పాటల పల్లకిలో పన్నెండు గంటలు ప్రోగ్రాంను విజయవంతం చేద్దాం. గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు అర్హులైన కళాకారులకు ఉద్యోగాలు ఇస్తామని ఐదు వందల యాభై మందికే పరిమితం చేస్తే, మరి అర్హులైన వాళ్ళు ఇంకా ఇంతమంది ఉన్నారు, మరి కొంతమందికే ఉద్యోగాలు ఇచ్చి ఇంతమంది పొట్టగొట్టినవని అనేక ఉద్యమాలు చేశాం, కేసుల పాలయ్యాం. పదేళ్ళు ఎన్ని ఉద్యమాలు చేసినా మా మాటను పట్టించుకోలేదు, పాటను పట్టించుకోలేదు. మరి ఈనాటి ఈ ప్రభుత్వంలో కళలకు పెద్దపీట వేసింది. అందెశ్రీ గారు రాసినటువంటి పాట రాష్ట్ర గీతం చేసింది, గద్దరన్న జయంతిని చేసింది, గద్దరన్న అవార్డునిచ్చింది. తొమ్మిది మంది కవులు కళాకారులను గుర్తించి రెండు వందల యాభై గజాలతో పాటు కోటి నగదునిచ్చి అలా కళలకు పెద్దపీట వేస్తుంది. మరి అర్హులైన కళాకారులకు ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి, ప్రభుత్వం ఖచ్చితంగా ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. తొందరగా ఇవ్వాలనే పాటల పల్లకి యొక్క ఉద్దేశం. జై హింద్, జై కాంగ్రెస్.
పాట పాట కవులు కళాకారుల పాత్ర ఎంతో గొప్పది. తెలంగాణ రాష్ట్రం కోసం కాలికి గజ్జగట్టి, గోసి గొంగడేసి, డప్పు సంకనేసి జిల్లా జిల్లా పల్లె పల్లె తిరిగి తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకతను జనాలకు తెలియజెప్పి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మూడున్నర కోట్ల జనాలను కదిలించినటువంటి పాటగాళ్ళు, ఆటగాళ్ళు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత ప్రభుత్వం సాంస్కృతిక సారథి ఏర్పాటు చేసి ఐదు వందల యాభై మంది కళాకారులకు ఉద్యోగాలు కల్పించింది. దాంట్లో చాలా పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయని చెప్పి పదేళ్ళుగా అంటున్నాం. మరి ఎంతోమంది అన అర్హులైన కళాకారులు ఉద్యోగాలు రాకుండా మిగిలిపోయినరు. మహబూబ్ నగర్లో కూడా చాలామంది కళాకారులు మిగిలిపోయినారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిపోయినారు. ఈ కళాకారులకు సారథిలో ఉద్యోగాల సంఖ్య పెంచి ఉద్యోగాలు కల్పించాలని ప్రజాప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఈ పాటల పల్లకి నడుస్తుంది. ఉద్యోగాల నియామక కమిటీ త్వరగా ఏర్పాటు చేసి ఉద్యోగాల భర్తీ చేయాలని చెప్పి చెబుతూ ఈ పాటల పల్లకి కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా కళాకారులు మహబూబ్ నగర్కు ఇరవై తొమ్మిదిన రాబోతున్నారు. మహబూబ్ నగర్ కళాకారులంతా చాలా భుజాన వేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఆ రోజు ఇరవై తొమ్మిది రోజు ఉదయం ఎనిమిదిన్నరకు అమరవీరుల స్తూపం నుంచి తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలు ఉట్టిపడేలా డప్పు, డోళ్ళు, కోలాటం, బతుకమ్మలతో ర్యాలీ స్టార్ట్ అవుతుంది. అమరవీరుల స్తూపం నుంచి అంబేద్కర్ భవన్ దాకా ర్యాలీ కొనసాగుతుంది. అంబేద్కర్ భవన్లో ఉదయం పది నుండి రాత్రి పది వరకు పాటల పల్లకి నడుస్తుంది. కవులు, కళాకారులు ఆడుతుంటారు, పాడుతుంటారు, ప్రజాప్రతినిధులు వచ్చి ప్రసంగిస్తుంటారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మిగిలిపోయిన కళాకారులకు సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు కల్పించాలని.